హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయను పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం George sixth king Bombay mint coin అండి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది అనేది దీనిలో రేర్ కాయిన్ అండి. ఈ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అనేది స్కేర్ కాయిన్ అండి. ఈ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఒక రూపాయి వెండి నాణేలు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే నా WhatsApp number nine three four seven two double seven six four one ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ కాయిన్ అయితే నేను ఖచ్చితంగా కొంటానండి. దీనిలో ఫేక్ కాయిన్స్ కూడా తయారైనాయండి. మీ దగ్గర ఎవరి దగ్గర అయినా సరే ఒరిజినల్ కాయిన్స్ ఉన్నట్లయితే ఫోటోలు పెట్టండి. ఫేక్ కాయిన్లు అయితే దయచేసి అలాంటి కాయిన్లు ఫోటోలు పెట్టొద్దండి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, దీనిపైన వన్ రూపీ అని ఉంటుంది. రివర్స్ సైడ్లో జార్జి సిక్స్త్ కింగ్ ఉంటుంది, EMPORER అని ఉంటుంది. Okay, thank you friends.